హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూడండి. ఇక రమాదేవి సంతోషంతో, అమ్మయ్యా ఆ పనిదాన్ని ఏడిపించాను కదా, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. చామంతి, ఈ రమాదేవితో పెట్టుకుంటే ఏం జరుగుతుందో ఇప్పుడు చూసావు కదా. ఇంకోసారి నా జోలికి వస్తే ఏం జరుగుతుందో అని భయపడాలి. నేను వేసిన దెబ్బ వల్ల నువ్వు చావాలని సిద్ధపడ్డావు. ఇప్పుడు ఈ రమాదేవి ఆట మొదలైంది చామంతి అనుకుంటూ సంతోషపడుతుండగా ఇంతలో రోజా వచ్చి, ఏంటత్తయ్య ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు, స్పెషల్ ఏంటో చెప్పొచ్చు కదా. ఏం లేదు రోజా, ఇంకేముంది, ఆ చామంతి మనం కొట్టిన దెబ్బకు చావాలని సిద్ధపడింది. కానీ నా సుపుత్రుడు ఉన్నాడు కదా, లేనిపోని మాటలన్నీ ఆ చామంతికి చెప్పాడు. చామంతి కూడా జాలిపడి చావకుండా ప్రేమ్ దగ్గరకు వచ్చింది. అయ్యో అత్తయ్య, మీరెందుకు టెన్షన్ పడుతున్నారు? మీరు కొట్టిన దెబ్బకి చామంతి చావాలనుకుంది. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అత్తయ్య, ఇప్పుడు మనం పార్టీ చేసుకోవాలి. సరే రోజా, వెళ్ళి మనం పార్టీ చేసుకుందాం. ఇది విని చంద్రిక తట్టుకోలేక, ఒసే రమాదేవి, నువ్వు చేసిన పాపాలు ఎప్పుడో ఒకరోజు పండుతాయే. గతంలో నువ్వు వేనన్నను పెళ్లి చేసుకున్నావు, ఆ తర్వాత ఒక బిడ్డను కూడా కన్నావు. చివరికి నా మొగుణ్ణి పట్టుకుని కన్న బిడ్డను చెత్త కుప్పలో పడేశావు. ఇక వేనన్నని పిచ్చోణ్ణి చేసేసి పోలీసులకు పట్టించావు. నీ పాపాలు తప్పకుండా పండుతాయి రమాదేవి. అసలు ఆ బిడ్డ ఎక్కడుందో, ఏం చేస్తుందో. ఆస్తి కోసం కన్న కూతుర్నే చెత్త కుప్పలో పడేసింది. అలాంటిది చామంతిని కూడా వదిలిపెట్టదు. రమాదేవి, నేను నా ప్లాన్లో ఉంటానే. నువ్వు కూడా వేణుగోపాల్తో కలిసిన ఫొటోస్ ఉన్నాయి కదా, ఇప్పుడే పంపిస్తాను. ఆ ఫొటోస్ని చూసి నువ్వు టెన్షన్ పడాలి. అప్పుడు నేను కూడా సంతోషంగా ఉంటాను. ఇన్ని రోజులు నీ చెప్పు చేతల్లో అమాయకురాలుగా ఉన్నాను. ఇక నేను అలా ఉండకూడదు. చామంతి జీవితాన్ని నేనే నిలబెట్టాలి. ప్రేమ్కి చామంతికి పెళ్లి చేయాలి. అప్పుడే కదా నా మనసు కూడా కాస్త కుదుట పడుతుంది అనుకుంటూ చంద్రిక కోపంతో ఒక కవర్లో ఇక రమాదేవి తన బిడ్డతో కలిసి దిగిన ఫోటోను కవర్లో పెట్టి ఇక రమాదేవికి ఇవ్వగానే, ఏంట ఇది? అయినా ఈ పేపర్ ఎక్కడిదే? ఏమో అమ్మగారు, నాకు కూడా తెలీదు. ఒక కొరియర్ బాయ్ వచ్చాడు, దీని మీద సంతకం చేయమని చెప్పాడు. ఆ తర్వాత ఈ కొరియర్ని మీకు ఇయ్యమని చెప్పారమ్మగారు, అంతే. అవునా, సరే అయితే ఇక్కడి నుంచి వెళ్ళు. అయినా నాకెవరు కొరియర్ పంపుతారో అనుకుంటూ రమాదేవి ఇక కొరియర్ని ఓపెన్ చేయగానే రమాదేవి వేణుగోపాల్తో ఉన్న బిడ్డను చూసుకొని ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదేంటి, వేణుగోపాల్తో ఉన్న ఫోటో, నేను కన్న బిడ్డ కూడా ఉంది. ఈ విషయం ఎవరికి తెలుసు? అసలు ఏం జరుగుతుంది? ఎవరు నన్ను నిఘా పెడుతున్నారు?
నాకు ముందే పెళ్ళై ఒక బిడ్డను కన్న విషయం హర్షకు తెలిస్తే ఇక నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొడతాడు, ఇంట్లో కూడా ఒక్క క్షణం కూడా ఉంచడు అనుకుంటూ రమాదేవి టెన్షన్ పడుతుంటే ఇదంతా చంద్రిక చూసి సంతోషంతో, రమాదేవి ఎప్పుడు ఇలాగే ప్రతిరోజు టెన్షన్ పడుతూ ఉండాలి, అప్పుడు నేను కూడా సంతోషంగా ఉంటాను. ఎప్పుడైతే నా చామంతిని ఏడిపిస్తూ ఉంటావో నిన్ను కూడా ఏడిపిస్తూ ఉంటానే, నా చామంతి జోలికి వస్తే నీ జోలికి కూడా వస్తానే అనుకుంటూ చంద్రిక మనసులో అనుకుంటుండగా ఇంతలో రోజా వచ్చి, ఏయ్ చంద్రిక, ఇక్కడేం చేస్తున్నావు? వెళ్ళి నీ పనులు చూసుకో, అర్థమైందా? అలాగే అమ్మగారు. ఇక రోజా సంతోషంతో రమాదేవి దగ్గరికి రాగానే ఇక టెన్షన్ పడడం చూసి, ఏంటత్తయ్య ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఇందాకే కదా మనం చాలా హ్యాపీగా ఉన్నాం. ఆ ఫోటోలో ఏముందత్తయ్య? ఆ ఫోటోను చూసి ఎందుకు టెన్షన్ పడుతున్నారు? ఒకసారి చూపించండి, నేను కూడా చూస్తాను. ఏయ్ రోజా, నీ లిమిట్స్లో నువ్వుండు. అయినా నువ్వు నా పర్మిషన్ లేకుండా ఫొటోస్ చూడడం ఏంటి? దూరంగా ఉండు. రోజా, ఇక్కడ నుంచి వెళ్ళిపో, నా మూడ్ బాలేదు. కానీ అత్తయ్య పార్టీ చేసుకుందామని ఇందాకే చెప్పారు కదా, ఇప్పుడు చెప్తున్నాను, నా మూడ్ బాలేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో రోజా. అసలు అత్తయ్యకి ఏమైంది? ఇందాకే కదా మంచిగుంది. ఆ కొరియర్లో ఏమొచ్చింది? ఆ ఫోటోను చూసి మా అత్తయ్య ఎందుకు టెన్షన్ పడుతుంది? అందులో ఏదో రహస్యం దాగుంది, అందుకే కదా మా అత్తయ్య టెన్షన్ పడుతుంది. ఇటు ఏమో రమాదేవి ఏడుస్తూ, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? వేణుగోపాల్తో కలిసి ఒక బిడ్డను కన్నాను. నేనే కోపంతో ఆ బిడ్డను చెత్త కుప్పలో పడేశాను. ఆస్తి అంతస్తుల వ్యామోహంలో పడి నా బిడ్డను నేనే దూరం చేసుకున్నాను. నా బిడ్డ ఇప్పుడు ఎక్కడుందో, ఏం చేస్తుందో, ఎన్ని కష్టాలు పడుతుందో అనుకుంటూ రమాదేవి ఏడుస్తుంటే ఇంతలో జగదీష్ వచ్చి, ఏంటి చెల్లమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? అన్నా ఒకసారి ఈ ఫోటో చూడు. వేణుగోపాల్తో దిగిన ఫోటోను చూసి ఇక జగదీష్ టెన్షన్ పడుతూ, చెల్లెమ్మ ఈ ఫోటోను చూసి ఎందుకు ఏడుస్తున్నావు? అయినా ఆ పాపను మనం చెత్త కుప్పలో పడేశాం కదా, అయినా దాని గురించి ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు గనుక ఆ బిడ్డను ఉంచుకుంటే నువ్వు రాజవైభోగాలు అనుభవించేదానివా? ఆ బిడ్డను మర్చిపోమని ఎప్పుడు చెప్పాను కదా, ఎందుకు ఏడుస్తున్నావు? కానీ అన్నయ్య ఎంతైనా నా బిడ్డ కదా. మరి ఎందుకు రమాదేవి నీ బిడ్డను నా చేతుల్లో పెట్టి చెత్త కుప్పలో పడేయమని ఎందుకు చెప్పావు? అంటే అది అన్నయ్య, నా మాట విని ఏడవడం ఆపేసే రమాదేవి. ఆ బిడ్డ ఇప్పుడు ఉందో లేదో కూడా మనకు తెలియదు కదా, అయినా దాని గురించి ఎందుకు ఆలోచిస్తున్నావు? నువ్వు అరుణ్ గురించి, ప్రేమ్ గురించి ఆలోచించు, ఇంకెవరి గురించి ఆలోచించకు. ఈ విషయం గనక బావకు తెలిస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించు రమాదేవి.
అలాగే అన్నయ్య, అన్ని విషయాలు మర్చిపోతాను. అయినా నువ్వు నీ బిడ్డతో కలిసి ఉన్న ఫోటోను ఎవరు పంపారు? ఏమో అన్నా, నాకు కూడా తెలీదు. మనతో ఎవరో కావాలనే ఆడుకుంటున్నారు. వాళ్ళు నాకు దొరకాలే, ఏం చేస్తానో నాకే తెలీదు చెల్లమ్మా. ఇలా మాట్లాడుతుండగా ఇంతలో హర్ష రాగానే ఇక రమాదేవి టెన్షన్ పడుతూ ఉండిపోతుంది. ఏంటి రమా, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? ఈ రోజేంటి ఎందుకో ఏడ్చినట్టుగా అనిపిస్తున్నావు? ఏం జరిగింది రమా? ఎవరినైనా నువ్వు కోప్పడ్డావా, తిట్టావా, లేకపోతే వాళ్ళే నిన్ను తిట్టారా? ఏం లేదు హర్ష, ఇక్కడి నుంచి వెళ్ళిపో. నా మూడ్ బాలేదు, కాస్త నేను ఒంటరిగా ఉంటాను. అలాగే రమా, నీకు నచ్చినట్టుండు, అయినా నా మాట నువ్వెందుకింటావులే అనుకుంటూ హర్ష ఇక చంద్రిక దగ్గరకొచ్చి, చంద్రిక, నీకోసం నేను గాజులు తీసుకొనొచ్చాను. నా చేతులతో నేను స్వయంగా నీకు గాజులు తొడుగుతాను అనుకుంటూ హర్ష ఇక చంద్రికకు గాజులు తొడుగుతూ ఉంటే ఇదంతా చామంతి చూసి, ఇదేంటి అయ్యగారు అత్తకి గాజులు తొడగడమేంటి? కట్టుకున్న భర్త భార్యకు తొడుగుతాడు కదా, మరి అయ్యగారేంటి మా అత్తకు గాజులు తొడుగుతున్నాడు? అంటే ఇన్ని రోజులు అత్త ఏదో ఒక విషయాన్ని నా దగ్గర దాస్తుంది. అంటే హర్షయ్య గారు చంద్రికత్తకు భర్తనా? చంద్రికత్తకు భర్త అయితే మరి అత్తెందుకు పని మనుషుల పనిచేస్తుంది? అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కావట్లేదు. అయ్యగారేమో అమ్మగారికి గాజులు తొడగాలి, మరి చంద్రికత్తకు గాజులు తొడుగుతున్నాడు. ఈ విషయాన్ని వెంటనే అయ్యగారిని అడుగుతాను, అప్పుడు నా డౌట్ క్లియర్ అవుతుంది అనుకుంటూ ఇక చామంతి వెంటనే హర్ష దగ్గరికి రాగానే హర్ష టెన్షన్ పడుతూ, ఏంటమ్మా ఈ టైంలో ఎందుకు వచ్చావు? అయ్యగారు, మీరు నా దగ్గర ఒక విషయాన్ని దాస్తున్నారని అర్థమైంది. ఏంటమ్మా ఏ విషయం గురించి? అయినా నేనెందుకు దాస్తాను? నిజం చెప్పనా అయ్యగారు, మీరు చంద్రికత్తకు గాజులు తొడుగుతుంటే నా కళ్ళతో నేను చూశాను. నిజం చెప్పండి అయ్యగారు, చంద్రికత్త మీ భార్యనా? ఇక హర్ష వెంటనే నవ్వుతూ, ఎన్ని రోజులు అబద్ధాన్ని దాయాలి, ఇప్పుడే నిజం చెప్తున్నాను. చంద్రిక నా మొదటి భార్య, అందుకే కాబట్టి నా భార్యకి గాజులు తొడుగుతున్నాను. ఇది విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. కానీ అయ్యగారు, చంద్రికత్తేమో ఈ ఇంట్లో పని మనిషిగా ఎందుకు పనిచేస్తుంది? అమ్మగారి స్థానంలాగే చంద్రికత్త స్థానం కూడా ఉంటుంది కదా. అవన్నీ విషయాలు ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తానమ్మా, సమయాన్ని బట్టి చెప్తాను చామంతి. అలాగే అయ్యగారు అనుకుంటూ హర్ష వెళ్ళిపోగానే ఇక చామంతి కోపంతో, అత్త అంటే నా దగ్గర అన్ని విషయాలు దాస్తున్నావని ఇప్పుడే అర్థమైంది. హర్షయ్య గారు నీకు భర్త అని ఎందుకు చెప్పలేదత్తా? అయినా ఈ ఇంటికి నువ్వెందుకు పని మనిషిగా ఉంటున్నావు చెప్పత్తా. చూడవే, తగిన సమయం వచ్చినప్పుడు నేను కూడా తప్పకుండా చెప్తాను. వెళ్ళు, వెళ్ళి రెస్ట్ తీసుకో. అలాగే అత్తా. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.